ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల 28వ తారీఖు లగాయతు ఫిబ్రవరి 3వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో గురుగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, కేతువు కన్యారాశి యందు, అలాగే ధనురాశి యందు కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము సంచరిస్తూ ఉండగా, మకర రాశి యందు రవిగ్రహము, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు సింహము, కన్యా, తులారాశుల యందు ఈ వారంలో సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యస్థానము అనగా తండ్రికి సంబంధించినటువంటి రాశి యందు శుక్రగ్రహము, బుధగ్రహము, అలాగే కుజగ్రహము, ఈ మూడు గ్రహాల యొక్క సంచారం ఉన్నది. దశమ కేంద్రమందు ఉన్నటువంటి రవిగ్రహము, లాభస్థానమందు ఉన్న శనేశ్వరుడు, ఈ వారంలో యోగిస్తూ ఉన్నటువంటి చంద్రుడు, ఈ మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. దీనివల్ల అటు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలపై కొంత ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అంతేకాక ఆర్థిక పరిస్థితులపై కూడా ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అనగా అనుకోని ఖర్చులు, ఏదైనా ఒక చిన్న ఫంక్షనో లేదా అకారణంగా కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితుల్లో, లేదా ఏదైనా ఆకస్మికంగా వచ్చినటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల వ్యత్యాసమో ఏదో ఒక సమస్యలు ఆర్థికంగా కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి విధంగా ఈ రాశి వారిలో గోచరిస్తూ ఉన్నాయి. అయితే గత వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంత మానసిక ప్రశాంతత మాత్రం అధికంగా ఉంటుంది. కారణం ఏంటంటే చంద్రుడు చాలా బలీయమైనటువంటి స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్న కారణం చేత ఇష్టసిద్ధి సదారోగ్య మనస్సౌఖ్యం యశోవృద్ధి అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం మనసుకి నచ్చినటువంటి ప్రాంతాల సందర్శనం కానీ, లేదా సొంత ఊర్లు సొంత ప్రాంతాల తాలూకు సందర్శనం కానీ ఇటువంటివి చేయగలుగుతారు. గత వారంతో పోల్చుకుంటే ఏదో ఒక తెలియని మానసిక వ్యధ తొలగిపోయింది అనేటువంటి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మేషరాశి వారు ఉండగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు కొంత ఖర్చులు ఎక్కువగా ఉన్నా రాబడి విషయంలో కొంత గ్రహస్థితి అనుకూలంగానే ఉన్నది కాబట్టి ఇది తీవ్రమైన ఆర్థిక సమస్యగా ఈ పరిణామం చెందదు. కానీ ఆదాయం ఎంత వచ్చినా ఖర్చు కూడా అంతే అవుతూ ఉండడంతో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ విషయాన్ని కొంత పక్కన పెడితే కుటుంబ సభ్యుల యొక్క సహకారం, అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఈ సపోర్ట్ అనేటువంటిది చాలా అధికంగా ఉంటుంది. మీ వెనకాల మీ కుటుంబ సభ్యులు కానీ, అటు అన్నదమ్ములు కానీ, తోబుట్టువులు కానీ, లేదా జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ వీరందరూ కూడా మీ మాటని లెక్క చేస్తూ ఉంటారు. మీరు చెప్పినటువంటి విధానంలోనే ముందుకు వెళుతూ ఉంటారు. ఈ ప్రకారం వల్ల ఏమవుతుందంటే కొంత ధైర్యం అనేటువంటిది, మన వెనకాల కొంతమంది ఉన్నారు, వారు మనకి సహాయం చేస్తారు అనేటువంటి ఆలోచనలతోటి ఈ వారం కొంత ధైర్యంగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఉద్యోగ పరిస్థితులు కొంత మిశ్రమంగా ఉన్నాయి. కొంత ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ దానిని దాటి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అలాగే ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు కొంత ముందడుగు వేయగలుగుతారు. ఆ పరిస్థితులన్నీ సానుకూలంగా ఉన్నాయి. వ్యాపార పరంగా మేషరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహగతులే గోచరిస్తూ ఉన్నాయి. కొంత శ్రమ అధికంగా ఉంటుంది. కొంత పెట్టుబడి పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకి కాలం మిశ్రమంగా ఉన్నది. ఆచితూచి ముందుకు వెళ్ళాలి. మరీ ముఖ్యంగా గురువుల యొక్క అనుగ్రహం చాలా అవసరం. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత శారీరకమైనటువంటి అనారోగ్యాలకి కారణమవుతుంది. కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితుల పట్ల ఎప్పటికప్పుడు ఆలోచనలు అధికంగా ఉండేటువంటి స్థితిని ఈ గ్రహస్థితి కలగజేస్తుంది. మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం, లేదా ప్రత్యేకించి మంగళవారం నాడు విష్ణుమూర్తి యొక్క ఆలయాల యొక్క సందర్శనం, దశావతారాల్లో ఏ మూర్తినైనా సరే సందర్శించవచ్చును. అలా చేసి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర భుజంగ స్తోత్రాన్ని గనక పారాయణ చేయగలిగితే, లేదా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయగలిగితే మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము నీలము. తదుపరి వృషభ రాశి.